ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తతెలంగాణలో రైలుకు ప్రమాదం, కొంతమంది పరిస్థితి తీవ్ర దారుణం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, కాజీపేట రైల్వే స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం, భయంతో బయటకు పరుగులు పెట్టిన ప్రయాణికులు. ఇదిగోండి వీడియో. తెలంగాణలో కాజీపేట రైల్వే స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. స్టేషన్లో ఆగి ఉన్న గూడ్స్ ట్రైన్ బొగ్గు వ్యాన్లో నిప్పంటించుకొని అనగా పెద్ద ఎత్తున పొగలైతే వ్యాపించాయి. క్షణాల వ్యవధిలోనే మంటలు చెలరేగి పక్కన నిలిపి ఉన్న ప్యాసింజర్ రైలును అంటుకున్నాయి. దీంతో పలు బోగీలు మంటలు కాలిపోయాయి. ఈ ప్రమాదంతో భయాందోళనకు గురైన ప్రయాణికులు స్టేషన్ నుంచి బయటకు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకొని మంటలు ఆర్పివేశారు. ఈ ప్రమాదంలో రెండు బోగీలు పూర్తిగా కాలిపోయాయని అధికారులు కూడా తెలిపారు. స్టేషన్లోని ప్లాట్ఫామ్లో దూరంగా ఉన్న పార్కింగ్ ట్రాక్లపై ఈ అగ్ని ప్రమాదం జరిగిందని రైల్వే పోలీసులు అయితే తెలిపారు. గూడ్స్ రైల్లోని బొగ్గు నిప్పంటుకోవడంతోనే మంటలు ఎగిసిపడినట్లు భావిస్తున్నారు. ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఫోటోలో చూసుకోవచ్చండి, ఎవరికి ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదు. కానీ ప్యాసింజర్ ఆ ట్రైన్ కూడా రెండు మూడు బోగులు అయితే దగ్ధం కావడం జరిగింది. ఎవరికి ఏం ప్రమాదం జరగకపోవడంతో అందరూ.